Kusumahara Kusumahara Kusumahara. స్మృతి అరవై రెండు క్లిప్పు. ఇది కూడా పదకొండు లహరిలో పేజీ ఇరవై ఒకటిలో ఉంది. విషయం ఏమిటంటే, ఠాకూర్ సహపంక్తిని కూర్చున్న వారికి ఆయన ప్రసాదం అనివార్యము. ఇది ఒక భక్తుని యొక్క అనుభవం. శశికుమార్ ఘోషాలు రాసుకున్నారు. ఒకసారి నేను సోనాముఖి ఇంట్లో కూర్చున్నాను. ఠాకూర్, నేను ఎన్నెన్నో చెట్లు చోట్లకు వెళ్ళాను కదా, నువ్వు కూడా చూస్తూనే ఉన్నావు. వాళ్ళు రకరకాల వంటకాలు చేసి పెడుతూ ఉన్నారు, అయినా తినలేకపోతున్నాను, కొద్దిగా కూడా తినడానికి వీలు కావడం లేదు. ఇక్కడికి వచ్చి అన్నము శాఖా భటులను తింటే చాలు, నా కడుపు నిండిపోతుంది, తృప్తిగా ఉంటుంది అన్నారు. ఆ మాటలు నేను, అవును బాబా, నువ్వు ఎలా తినగలవు, మేము నిన్ను తిననిస్తే కదా, విస్తరలు వడ్డించగానే మేమే ఎగబడి తింటున్నాం అన్నాను. భక్తుడు అన్నాడు. ఠాకూర్ నన్ను కొద్దిగా మందలిస్తున్నట్లుగా, ఆహాహా, నీకు బాగా అర్థమైందిలే అన్నారు. ఆ రోజున ఠాకూర్తో కలిసి భోజనాన్ని కూర్చోవలసి వస్తే నేను ప్రసాదాన్ని అడగను, అడగకూడదు. అంతేకాదు, భోజనం పూర్తి అయి లేచే వరకు ఠాకూర్ విస్తర వెంక చూడని చూడను అని నిర్ణయించుకున్నారు, దృఢంగా నిర్ణయించుకున్నారు. అది అంటే మరి ఠాకూర్ ఏం మిగలదు కదా, అందరు తినేస్తానని భావన అయింది. నెక్స్ట్ నేను ఏమైనా సరే తినకుండా ఉండను అని అనుకున్నాడు ఈ భక్తుడు. కానీ టాపిక్ ఏమిటి? ఠాకూర్ బాబా దగ్గర కూర్చుంటే ప్రసాదం వచ్చి పడుతుంది, అనివారి నివారించలేవు అని టాపిక్. సరే చూడండి విషయం. అయినా పరిస్థితుల ప్రభావం వలన ఆ రోజు భోజనాల వద్ద నేను ఠాకూర్ పక్కనే కూర్చోవలసి వచ్చింది. ఇక చేసేదేమీ లేక నా చూపు ఆయన విస్తర మీద పడకుండా ఉండేటట్లుగా అక్కడే ఒక పక్కకు తిరిగి కూర్చున్నాను. ఠాకూర్ తింటున్నారు, నేను కూడా నా దృష్టిని మరొక పక్కకు తిప్పుకొని తింటున్నాను. ఇతడు కలకత్తా నుంచి వచ్చిన మనిషి, ఇతనికి అది మరి కొంచెం పెట్టండి, ఇంకొంచెం పెట్టండి అని ఠాకూరు అన్నారు. అది నన్ను దృష్టిలో పెట్టుకునే అన్నారు. నేను ఆయన వంక చూడకుండాను, అవునని కానీ కాదని కానీ అనకుండాను చాలా జాగ్రత్త పడుతున్నాను. ఏమో నా దృష్టి ఆయన విస్తర మీద పడ్డప్పుడు లేదు ఎప్పుడు పడుతుందని భయంతో అలా పడకుండా ఉండేందుకు జాగ్రత్త పడుతున్నాను. చివరకు నా కడుపు నిండుగా భోంచేసి తలను కొంచెం పైకెత్తాను. నా చూపు ఆయన పక్కనే ఉన్న కాచు దుంపల రసం మీద పడిపోయింది. అంటే బాటి ఆ కప్పు మీద పడింది. ఆ వెంటనే ఆ రసం కొద్దిగా తాగితే నా భోజనం పూర్తయినట్లే. సరిగ్గా అప్పుడే చిన్న మాసి అంటే కుసుమ కుమార్ దేవి చెల్లెలు గారు ఆ రసాన్ని పట్టుకుని నా విస్తర వద్దకు వచ్చింది. ఆమె ఆ రసాన్ని నా దగ్గర ఉన్న కప్పులో పోయబోతుండగా ఠాకూర్ చిరునవ్వు నవ్వుతూ ఆమెతో బిగ్గరగా, వద్దు, అతనికి గిన్నెలో నుండి రసం పోయకు, ఇటురా, నా కప్పు నుండి కొంచెం రసం పోయి అన్నారు. మాసీమ అలాగే చేసింది. ఠాకూర్ అప్పటికి ఇంకా ఆ రసాన్ని రుచి చూడలేదని చెప్పడం అవసరం లేదనుకుంటాను. రుచి చూసిన తర్వాత అందరు ప్రసాదం అవుతుందన్నమాట. సరే, మొదటగా నా విస్తరలో పోయించి తర్వాత తాను పోయించుకున్నారు. నా దృఢ నిశ్చయం అంతా ఏమైపోయింది? ఠాకూర్ ప్రసాదం తినకూడదు అనుకున్నాను, సో కుదరలా, గాలికి ఎగిరిపోయింది. అవును, అప్పుడు గ్రహించాను నేను ఎవరిని, ఒక అల్పప్రాణిని, ఆయన చేతిలో ఆటబొమ్మను మాత్రమే. నా సొంత ఇచ్ఛ, సొంత సంకల్పం ఎక్కడుంటాయి, ఎలా నిలుస్తాయి అనిపించింది. కుసుమహర కుసుమహర కుసుమహర.